కనపడుతుంది.
అలాగే గురువుగారు, మాస shivaratri రోజు చాలామంది ఉపవాసం ఉంటారు. సో ఉపవాసం ఉన్న సమయంలో ఎలాంటి జాగ్రత్తలు భక్తులు పాటించాల్సి ఉంటుంది? అంటే ఉపవాసం అనగానే చాలామంది ఖాళీ కడుపుతో ఉంటారు, అలా ఉండకూడదని మీలాంటి వారు చాలామంది చెప్తూ ఉంటారు.
అవును,
అయితే ఏ ఏ ఆహార పదార్థాలు తీసుకోవచ్చు?
అంటే ఇప్పుడు పొయ్యి మీద ఉడకబెట్టినవి అంటే పదార్థాలు స్వీకరించకుండా పండ్లు పలహారాలు స్వీకరిస్తే చాలా వరకు కూడా శ్రేష్టకరం అన్నమాట. అందుకే shivaratri రోజున ఉపవాసం ఉండి పండ్లు పలహారాలు తింటూ ఉంటుంటారు. సో కాబట్టి కడుపుకు ఖాళీ ఆత్మరాముని దోషం పెట్టకూడదు ఎప్పుడు కూడా. ఆ ఆత్మరాముని దోషం పెట్టకుండా చక్కగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పండ్లు పలహారాలను స్వీకరించి చక్కగా మీరు కా కాని కానియవచ్చు. పాలు కూడా కాస్త గోరువెచ్చగా చేసి పాలు కూడా తాగవచ్చు. ఆ పాలు తాగడం వల్ల కూడా చాలా వరకు కన్వీనియంట్గా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో డయాబెటిక్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి రవ కేసరి లాంటివి కానీ ఉప్మా లాంటివన్నీ కానీ చేసుకొని కూడా తిని మీరు ఉపవాసాన్ని పాటించవచ్చు.
అలాగే గురువుగారు, సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, ఉపవాసం అనగానే ఖాళీ కడుపుతో ఉండకూడదు అంటారు, దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, ఎందుకు?
ఎప్పుడైనా కూడా ఆత్మరాముని దోష పెట్టకూడదు. అంటే దేహం ఒక ఆలయం లాంటిది. ఈ ఆ దేహానికి ఎప్పుడు కూడా నిత్యం నైవేద్యం పెడుతూ ఉండాలి. ఈ నైవేద్యం పెడితే కానీ ఈ దేహం సంపూర్తిగా కాదు. మీరు ఇక్కడ మీరు కడు కడుపుతో ఆకలిగా ఉంటూ అక్కడ శివుని మీద ధ్యాస పెట్టి పూజ చేసుకోలేరు. కాబట్టి ఆత్మరాముని శోభన పెట్టకుండా స్వామిని ఆరగించి చేస్తే సకల దోషము పోతుంది. పూర్తిగా మీరు ఉపవాసం ఫుల్గా ఉండి చేస్తే మాత్రం అది ఫలించదు. వ్రతాన్ని ఖాళీ కడుపుతో ఉండి మీరు పూజ చేస్తే ఫలించదు.
ఖాళీ కడుపుతో ఉండకూడదు, ఫలించదు.
మీరు ఏదైనా స్వీకరించి మాత్రం చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు దేవతలైనప్పటికి కూడాను ప్రతి కూడాను మధ్య మధ్య పానీయం ఉదక పానీయం సమర్పయామి అంటూ ప్రతి నిమిషం కూడా స్వామివారికి నిత్యంగా నైవేద్యాలు పెడుతూ ఉంటారు. ఏ దేవి దేవతను కూడా ఆపరు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేటప్పుడు కూడా ఉదయం మూడింటి నుంచి రాత్రి పన్నెండింటి వరకు స్వామివారికి ఎన్నో రకమైనటువంటి నైవేద్యాలు పెడుతుంటారు. స్వామివారికి కూడాను అనేక రకమైనటువంటి పదార్థాలు పెట్టినట్టుగా జీవుడికి ఆత్మరాముడు క్షోభన ఉంటుంది కాబట్టి ఆ క్షోభనతో అబ్బా ఆకలి అబ్బా ఆకలితో ఉండి ఇంకెప్పుడు తొందర చేసుకుంటామో ఎప్పుడు తొందర చేస్తామనండి ఒక ఆలోచన ఆ రాకూడదు.
అవును,
కాబట్టి కడుపులో ఇంత నాలుగు మెతుకులు కానీ ఏదైనా పండు పళ్ళారలో అరటిపండు నాలుగు జామకాయలు ఏదైనా వేసేస్తే అది అది అలా పడి ఉంటుంది. కాబట్టి అప్పుడు శివుడి మీద కూడా జాస్త ఉంటుంది.
ధ్యాస ఉండాలి, అందుకే ఖాళీ కడుపుతో ఉండొద్దు, ఆత్మఘోష ఉండకూడదు.
ఉండకూడదు అని ఉండకూడదు.